మంగళవారం చండ్రుగొండ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు మండల బీఆర్ఎస్ కార్యకర్తలు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ జెడ్పీటీసీ కొడగండ్ల వెంకటరెడ్డి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి వేసిన కమిటీ డొల్ల కమిటీ అని తేలిపోయింది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలను మభ్యపెట్టి అర్ధరాత్రి మధ్యలోనే వెళ్లిపోయిన రేవంత్ రెడ్డి కేసీఆర్ పై అభియోగాలు మోపడం తగదు కాదన్నారు. దండయాత్ర చేసే గోరి అహ్మద్ లాంటోడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని, దండయాత్ర చేసినోళ్లు ఎవరూ చేతిలో నిలవలేదని, ప్రజల హృదయాల్లో ఒక బీఆర్ఎస్ పార్టీ ఒకటే నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు దారా వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి Sangodi రాఘవులు, society vice chairman Venkata Narayana, town party అధ్యక్షులు సూరా వెంకటేశ్వర్లు, మండల ఉపాధ్యక్షులు సత్తి నాగేశ్వరరావు, ఉన్నం నాగరాజు, జిల్లా నాయకులు భూపతి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి ఖబడ్దార్, రేవంత్ రెడ్డి ఖబడ్దార్, కేసీఆర్ పై రేవంత్ రెడ్డి కుట్రలను
కాళేశ్వరం ప్రాజెక్టు మీద తెలంగాణ జాతిపిత కేసీఆర్ పట్ల చేస్తున్న వ్యాఖ్యలు, అదేవిధంగా కేసీఆర్ వేసుకున్న ఒక బూటపు కమిటీ, గోస్ కమిటీ తోటి రేవంత్ రెడ్డి వేసిన కమిటీ డొల్ల కమిటీ అని తేలిపోయింది. 650 పేజీలు నివేదిక ఇచ్చి కేసీఆర్ని దోషి చేయాలని ప్రత్యేక సమావేశాలని తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టి అర్ధగంట కూడా సభ నడపకుండా ముఖ్యమైనది తెలంగాణ జాతి ప్రయోజనాలకు సంబంధించిన అంశం అని చెప్పి సభను మధ్యలో వదిలేసి మరి పారిపోయిన రేవంత్ రెడ్డి మరి కేసీఆర్ పారిపోయిండు, మరి బీఆర్ఎస్ పార్టీ పారిపోయిందని చెప్పడం మరి ఆయన నైజానికి నిదర్శనం. ముఖ్యంగా నేను పత్రికాదారుల మా శ్రేణులన్నీ కూడా మేము తెలియజేసుకున్న తెలంగాణ ప్రజలకి మీ ద్వారా నిష్పక్షపాతంగా ఆలోచన చేయండి. వారు చెప్తున్న ఆరోపణలు ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం. అసెంబ్లీ సాక్షిగా 1,08,000 కోట్లు, 1,20,000 కోట్లు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వేయమని చెప్పి ఇవాళ లక్షలాది కోట్ల రూపాయల అవినీతి జరిగిందని గోబెల్ ప్రచారం చేసి మరి తెలంగాణ రైతాంగం పట్ల వరప్రసాదనైన కాళేశ్వరం నిర్వీర్యం చేసి ఈ కేసీఆర్ చరిత్రని తుడిచేసే ప్రయత్నం తప్పితే అక్కడ అవినీతి లేదు. కేసీఆర్ చేసిన 10 ఏళ్ల పాలన చరిత్రాత్మక మిగిలిపోయే చరిత్రాత్మక కట్టడాలు కానివ్వండి, చరిత్రాత్మక నిర్మాణాలు కానివ్వండి, చారిత్రాత్మక అభివృద్ధి కార్యక్రమాలని మరి ప్రజల దృష్టి నుంచి మళ్లించడానికి చేసే ప్రయత్నం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు దండయాత్ర చేసే గోరి అహ్మద్ లాంటి వాడివి తప్పితే ఇంకో నీకెప్పుడు కూడా నాయకుడు అనే ఈ ఇమేజ్ మాత్రం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీకు ఎవరని గుర్తుపెట్టుకో. విజయాలు సాధించవచ్చు రాజకీయాలతోటి, కుళ్ళు కుతంత్రాలతోటి చాలా మంది రాజకీయ దండయాత్రలు చేస్తారు. రాజ్యాంగ విస్తరణ రాజ్య చరిత్ర దండయాత్రలు చేశారు. ప్రత్యర్థిని మరి తుడిచివేయడానికి కూడా దండయాత్రలు చేస్తారు. ఎక్కడా కూడా చరిత్రలో వాళ్ళు నిలబడలేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ శ్రేణులు మా కేసీఆర్ నాయకత్వంలో చరిత్రగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నిలుచుంటది. కాంగ్రెస్ పార్టీకి తగు రీతిలో బుద్ధి చెప్తారు అని మేము తెలియజేసుకున్నాం. ఇంకోటి పిల్లలకు ఒకటే మాట చెప్తున్నా, అవినీతి పరుడు ఉంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రాణం పోసిన రాజశేఖర రెడ్డి అధికారాన్ని కాంగ్రెస్ తీసుకొచ్చి ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకొంతమందికి ప్రజా కార్యక్రమాలు అప్పచెప్తే అదే రాజశేఖర రెడ్డి అయ్యా నేను చేసిన ప్రతిఫలాలు ప్రజలకు చెందలేదు, ప్రజలకు చేరలేదని వాపోయి పరలోకానికి చేరిపోయిన మహానాయకుడు కూడా మిమ్మల్ని రాష్ట్రంలో ఉన్న పత్రికా పత్రికల్లో 100 ఫ్రంట్ పేజీలు ఇచ్చిన మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న, నీకు తెలియదా ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ దొంగ పార్టీ అని? మంచి పార్టీ అనే కదా నీకు వైఎస్ఆర్ ఎక్కించుకునే వ్యూహం తప్పితే ప్రజల హృదయాల్లో చిరస్థాయిపోయే నాయకత్వం నీకు లేదు రేవంత్ రెడ్డి. ఇదంతా తాత్కాలికమైంది, ఒక వ్యూహంలో నువ్వు వచ్చే రోజులు బీఆర్ఎస్ యువకులు ఇలా ఏ గ్రామంలో పోయినా మోసపోయిన అనే భావంతో ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
కాపాడుకుందాం కాళేశ్వరాన్ని.